హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు శుక్రవారం కదండి. నేను ఉదయాన్నే కళ్ళాపు చల్లుకొని ఇలా 4 ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇవి ఈజీగా మనం రోజు daily వేసుకునే ముగ్గులు అన్నమాట అండి. 5 × 5 dots అంటే 5 చుక్కలు 5 వరుసలు. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఎలా వేసానన్నారు చూసేయండి. ఫస్ట్ ముగ్గు అండి ఇది. గుమ్మం ముందు వేసుకున్నాను. అదిగోండి సైడ్ బార్డర్ అయితే అలా వేసుకున్నాను అనమాట. సింపుల్గా వేసుకున్నాను, ఎందుకంటే ఒక పాత ఎక్కువ ఉంది కదండి, మరి పెద్ద ముగ్గులు వేయాలంటే కొంచెం కష్టమైనా పెద్ద ముగ్గులు వేసినా అందరూ కష్టంగా ఉంటున్నాయి అనేసి అంటున్నారు. సరేలే ఈజీగా ఉంటాయి, daily వేసుకోవడానికి వీలుగా ఉంటాయి అని చెప్పేసి ఈ 4 ముగ్గులను అయితే నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. మీరు చూసేయండి ఎలా ఈజీగా కలుపుకోవాలన్నది. అదిగో దగ్గరగానే చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ ముగ్గు అండి ఇది. 5 చుక్కలు 5 వరుసలు అన్నమాట. easy rangoli. రోజు కళ్ళాపు వేసినా వేయకపోయినా అంటే రోజు వేసుకోవచ్చండి. అది గచ్చు అయితే మనం ఇలాగ కొన్ని నీళ్ళు ఒక చెంబు నీళ్ళతో కడిగేసుకుని ముగ్గు వేసేసుకోవచ్చు. శుద్ధతో వేసేసుకుంటే ఇంకా చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ మాది అలా కాదండి, మట్టి వాకలు. ఇదిగోండి వర్షానికి బాగా వాకలంతా మట్టి అంతా కొట్టుపోయిందండి, అందుకే అలా ఉంది, ఏమనుకోవద్దు. వర్షం పడుతుంది కదండి ఈ మధ్యన, అందుకని చెప్పేసి అయితే శుక్రవారం కదా అని చెప్పేసి ఉదయాన్నే లేచి వాకలు ఊడ్చుకొని పేడ తెచ్చుకొని కళ్ళాపు చల్లుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాను. మీరు చూసేయండి. ఇదండి ఫస్ట్ ముగ్గు. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదనేది నాకు కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. గుమ్మం ముందైతే నేను అలా వేసుకున్నాను అమ్మవారిని, మహాలక్ష్మి అమ్మవారిని మా ఇంటికి ఆహ్వానిస్తూ. ఇది సెకండ్ ముగ్గు అండి. ఇది ఇంకా ఈజీ. ఇది కూడా 5 × 5 డాట్సే, 5 చుక్కలు 5 వరుసలు అన్నమాట. అలా కలుపుకోవాలన్నమాట అండి. మొత్తం అంతా సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికే వచ్చి ఆగుతాయండి ఈ మెలికల ముగ్గులు. చాలా అంటే చాలా ఈజీ అన్నమాట అండి. అదిగో సేమ్ అన్నమాట. ఫస్ట్ ఎలా కలిపామో సెకండ్ కూడా అంతే, థర్డ్ కూడా అంతే. దీన్ని మనం ఎంత పెద్ద ముగ్గుగా కూడా వేసుకోవచ్చండి, పెద్దగా కూడా వేసుకోవచ్చు. ముందు ఇలా చిన్నగా నేర్చుకుంటే తర్వాత పెద్దగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లేస్ని బట్టి మనం పండగలప్పుడు, పూజలప్పుడు, వ్రతాలప్పుడు ఇలా వాకిట్లో అందమైన మెలికల ముగ్గులు వేసుకుంటే పండగంతా ముందు మన వాకిట్లోకి వచ్చేస్తుందండి. అమ్మవారు కూడా ఖచ్చితంగా వచ్చి ఆగుతారని నా నమ్మకం. చూసేయండి. ఇకపోతే అమ్మవారు వస్తే సంపదలు ఉండాలి కదా, మీకు అన్ని సంపదలు ఉన్నాయా అని మీరు అనుకోవచ్చు. సంపద అంటే ఏంటండి? సంతోషంగా ఉండగలగడం, తిన్నది అరగడం, ఉన్నదాంతో సంతోషంగా హ్యాపీగా జీవించగలగడం, అదే నా దృష్టిలో సంపద అండి. ఆ సంపద అయితే నాకు మెండుగా ఉన్నదని నేను అనుకుంటున్నాను. నా వీడియోస్ చూసే వాళ్ళకైతే మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. నేను లైవ్ కూడా చేస్తున్నానండి ఈవినింగ్ 6కి. అయితే ఈ ఛానల్ నుంచి కాదు, Ammaji maata channel నుంచి.
లైవ్ ఉంటుందండి. డైలీ ఈవినింగ్ 6 గంటలకి నేను లైవ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా లైవ్ కూడా రావచ్చు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఈ ముగ్గుల గురించి కానీ ఏదైనా అడగాలి అనుకుంటే లైవ్లో కూడా నన్ను అడగచ్చు. నేను తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను. ఇది సెకండ్ ముగ్గు అన్నమాట అండి.
ఇదే రావాలా?
Ammaji maata అనేది నా సెకండ్ ఛానల్ ఉంది కదండి, ఇదే సెకండ్ ఛానల్ అండి.
ఇన్స్టాల్ అయింది.
అంటే మొత్తం అన్ని ముగ్గులు అన్నీ కూడా వంటలు అన్నీ Ammaji maata ఛానల్లోనే పోస్ట్ చేసేదాన్నండి ఇది వరకు. అయితే మిక్స్డ్ కంటెంట్ అయితే యూట్యూబ్ అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది, ఎవరికి ఏది పంపించాలి అనేసి టెక్ ఛానల్స్లో విని అలా ఉండకూడదు మిక్స్డ్ కంటెంట్ అన్నారని చెప్పేసి ఇలా ముగ్గులకి వంటలకి సెపరేట్గా ఈ ఛానల్ క్రియేట్ చేశానండి. SYAMALA COOKING&RANGOLI అండి ఈ ఛానల్ నేము. నా మెయిన్ ఛానల్ అయితే Ammaji maata. అందులో డివోషనల్ వీడియోస్, నా పూజ వీడియోలు అవే, ఇంకా నా డైలీ రొటీను, వ్లాగ్స్, నేను చెప్పే నాకు తెలిసిన నా అనుభవంలోకి వచ్చిన కొన్ని మంచి మాటలు ఆ ఛానల్లో ఉంటాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చెక్ చేయండి. ఈ వీడియో కింద కామెంట్స్లో అయితే ఆ ఛానల్ లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి.
ఏనాది?
ఇది సెకండ్ ముగ్గు అనమాట అండి. చెప్పాను కదా 5x5 dots అని. ఇది ఇలా సింపుల్గా థర్డ్ ముగ్గు అనమాట అండి. ఇది సింపుల్గా సైడ్ బార్డర్ అయితే ఇలా వేశాను. ఇది బార్డర్ అయితే అందరికీ వచ్చింది అండి, ఎందుకంటే పూర్వం నుంచి అమ్మ అమ్మమ్మ అందరూ సింపుల్గా ఇలాగే వేసేవారు సైడ్ బార్డర్లు. ఇప్పుడంటే రకరకాల మోడల్స్ వచ్చినాయి కానీ ఫస్ట్ అయితే అందరూ ఇవే వేసేవారు అన్నమాట. మధ్యలో చుక్కల ముగ్గులు కాకుండా గీతల ముగ్గులు వేసేవారు డైలీ. పూజలప్పుడు పండగలప్పుడు అయితే ఇలాగ చుక్కల ముగ్గులు వేసేవారు. మన ఇష్టమండి, మన ఓపిక, వేసుకుంటే మన ఇల్లే అందంగా నిండుగా వాకిలి మన వాకిలే కళకళలాడుతూ ఉంటుంది. లేదంటే <laughs> పిచ్చి ముగ్గులు వేసుకుంటే పిచ్చి పిచ్చిగా ఉంటుంది. నిజం చెప్పనా అండి, వేయడం అన్నా మానేస్తాను కానీ పిచ్చి పిచ్చి ముగ్గులు వేస్తే నాకు చూడడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. అందుకే ఎంత కష్టమైనా సరే మా వాళ్ళు అంటూ ఉంటారు, ఎవరైనా ముగ్గేస్తే నీకు నచ్చుతుంది ఏంటి, ఓపిక లేకపోయినా నువ్వే వేసుకుంటానంటావు, పోనీలే సహాయం చేద్దామన్నా కూడా నీకు నచ్చవు అంటారు. అంటే నాకు ఇంక ఇలా అలవాటు అయిపోయిందంటే ఇలా నిండుగా వేసుకోవడం. ఎవరైనా వేసి ఏదైనా గీతల ముగ్గులు వేసేస్తే నాకు మళ్ళీ కళ్ళాపి చల్లుకుని మళ్ళీ నా చేత్తో నేను ముగ్గు పెట్టుకునే వరకు కూడా నాకు మనశ్శాంతిగా అనిపించదు. ఈ ముగ్గుల్ని ఇలా చూసుకుంటుంటే కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చెప్పాను కదా, మనం చూడడానికి కళ్ళకి నిండుగా ఏదున్నా సరే అది మనకి మనసు మీద ప్రభావం చూపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటుంది, హాయిగా ఉంటుంది అనమాట. దాన్ని నేను ఎక్స్పీరియన్స్ చేసే మీకు చెప్తున్నాను. ఇది ఫోర్త్ ముగ్గు అన్నమాట అండి. ఇది కూడా 5x5 డాట్సే. అయితే క్రాస్గా తీస్తారు వీడియో మా బాబ్జీ గారు. ఎలా ఉన్నాయండి ముగ్గులు, మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ కింద మీకు నచ్చినాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో వంట.